హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం annadata sukhibhava ఈ పథకానికి సంబంధించి రైతులకు ఈ మధ్య కాలంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన ఈకేవైసీ చేసుకోవాలని లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మీదట annadata sukhibhava పథకానికి సంబంధించిన రైతులందరూ ఎవరు ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం అనేది లేదని, నలభై ఐదు లక్షల మంది రైతులు ఈ యొక్క పథకానికి అర్హులు కాగా లక్ష పదహైదు వేల మందికి సంబంధించి మాత్రమే ఈకేవైసీ చేసుకోవాలని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మిగిలిన రైతులందరికీ సంబంధించి annadata sukhibhava పథకానికి సంబంధించి ఆటోమేటిక్ గా వారి యొక్క డీటెయిల్స్ అనేది అంటే బయోమెట్రిక్ అనేది అప్డేట్ అనేది అయిపోయినట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. దీనితో పాటుగా మనకు PM Kisan పథకానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఈ PM Kisan పథకానికి సంబంధించి ఎవరికైనా సరే పేమెంట్ అనేది ఆగిపోయినట్లయితే మీరే స్వయంగా ఆన్లైన్ లో గ్రీవెన్స్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలో ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అనేది ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కొన్ని విడతల పేమెంట్ అనేది ఆగిపోయినా లేదా మీకు సంబంధించిన అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ కాకపోయినట్లయితే ఏ విధంగా కంప్లైంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది, దీనికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. మీరే స్వయంగా ఇక్కడ గ్రీవెన్స్ అనేది క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన గ్రీవెన్స్ అనేది మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. దీనికన్నా ముందుగా ఇప్పటివరకు మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే కింద కనిపిస్తున్న వైరల్ వాసుకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన తాజాగా ఒక అప్డేట్ అయితే ఇచ్చాను, అది కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి తాజా అప్డేట్స్ అనేది ముందుగా మీకు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, అది కూడా మీరు ఫాలో అనేది అయినట్లయితే ఇంకా ఫాస్ట్ అప్డేట్స్ అనేది నేను మీకు ముందుగా అయితే అప్డేట్ చేస్తాను. ఇక్కడ చూడండి, నిన్నటి రోజున ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. నేను ఇప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. దీనికన్నా ముందుగానే ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మీకు అయితే పోస్ట్ చేయడం జరిగింది. అలాగే మీకు తక్కువ ధరకే ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో పీవీ ఆఫర్స్ అనే ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ మీకు ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే తక్కువ ధరకే వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ కి సంబంధించిన ఈ యొక్క లింక్ అనేది నేను మీకైతే షేర్ చేస్తాను. ఇందులో మీరు బుక్ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఫాస్ట్ అప్డేట్స్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. తప్పనిసరిగా పీవీ ఆఫర్స్ ని ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకానికి సంబంధించి PM Kisan పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై తేదీన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు annadata sukhibhava పథకం ద్వారా ఐదు వేల రూపాయలు, PM Kisan పథకం ద్వారా రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతోంది. ఈ పథకానికి సంబంధించిన రైతులందరికీ సంబంధించి రైతు సేవా కేంద్రాల్లో ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన లిస్ట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మీ భూమి వెబ్సైట్ లో ఉన్న వివరాల ఆధారంగా ఈ యొక్క లిస్ట్ అనేది ఏపీ ప్రభుత్వం అయితే రెడీ చేయడం జరిగింది. ఇందులో ఈ మధ్య కాలంలో ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం చూసుకున్నట్లయితే నలభై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది annadata sukhibhava పథకానికి సంబంధించి అర్హులని ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఈ నెల ఇరవై తేదీ లోపల ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే పేమెంట్ అనేది అందజేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే చాలా మంది ఇరవై తేదీ లోపల ఈకేవైసీ చేసుకోవడం కోసం చాలా మంది వారి యొక్క పట్ట పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన జెరాక్స్లు, ఆధార్ కార్డు జెరాక్స్లతో ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి రైతు సేవా కేంద్రాలకు వెళ్లి ఈకేవైసీ చేసుకోవడానికి అయితే ట్రై చేయడం జరిగింది. అయితే మనకు మూడు రోజులు మాత్రమే గడువు అనేది ఉండడంతో నలభై ఐదు లక్షల మందికి సంబంధించి ఒకేసారి ఈకేవైసీ చేయాలంటే కొంతమేర కష్టం అనేది అవుతుందని ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ఈకేవైసీ విషయంలో కొన్ని కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మీదట రైతులు ఎవరు annadata sukhibhava పథకానికి సంబంధించిన లిస్టులో పేర్లున్న వారందరికీ సంబంధించి వారి యొక్క ఈకేవైసీ వివరాలు అనేది ఆటోమేటిక్ గా అప్డేట్ అనేది అయ్యే విధంగా అయితే పెట్టడం జరిగింది. అంటే మీరు ఈ కేవైసీ చేయాల్సిన అవసరం అనేది లేదు. మీకు మీ భూమి వెబ్సైట్ లో ఉన్న వివరాలు, అలాగే పట్టాదారు పాస్ పుస్తకంలో ఉన్న వివరాలు, రైతుకు సంబంధించిన వివరాలు అనేది కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే, అంటే ఆధార్ కార్డులో ఉన్న పేరే పట్టాదారు పాస్ పుస్తకంలో ఉండాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్ పుస్తకం ఆధార్ కార్డులో ఉన్న రైతులకు సంబంధించి వారి యొక్క పంట పొలాల వివరాలు అనేది మీ భూమి వెబ్సైట్ లో కనుక ఉన్నట్లయితే ఆటోమేటిక్ గా ఆ యొక్క రైతుకి సంబంధించిన ఈ కేవైసీ అనేది చేయకుండానే వారి యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది అయ్యే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అయితే కొంతమందికి సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాల్లో వివరాలు, అలాగే రైతుకి సంబంధించిన ఆధార్ కార్డుల వివరాలు, మీ భూమి వెబ్సైట్ లో ఉన్న వివరాలు కొంతమేర ఈ యొక్క మిస్ మ్యాచ్ అనేది అవడంతో వారికి సంబంధించిన ఈ కేవైసీ అయితే చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో పంట పొలాలు ఎవరైతే కొనున్నారో కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సంబంధించి కూడా తప్పనిసరిగా కొంతమందికి మాత్రమే ఈ కేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేయడం జరిగింది. తప్పనిసరిగా వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే నలభై ఐదు లక్షల అరవై ఐదు వేల మందిలో నలభై నాలుగు లక్షల పంతొమ్మిది వేల మందికి మాత్రమే ఆటోమేటిక్ గా వారి యొక్క ఈ కేవైసీ వివరాలు అనేది అప్డేట్ అనేది అయినట్లయితే గుర్తించడం జరిగింది. మిగిలిన లక్ష నలభై ఐదు వేల మందికి సంబంధించి తప్పనిసరిగా ఈ కేవైసీ అనేది రైతు సేవా కేంద్రాలకి లేదా రైతు భరోసా కేంద్రాలకు వెళ్లి చేసుకోవాలని అయితే తెలియజేశారు. అయితే ఇందులో కూడా కొంతమేర లిస్ట్ అనేది రెడీ అనేది చేస్తున్నట్లు వారికి కూడా ఈ యొక్క ఈ కేవైసీ అనేది చేయకుండానే అప్డేట్ అనేది అయ్యే విధంగా పరిశీలిస్తున్నారు. ఒకవేళ అవి కూడా కాకపోయినట్లయితే మాత్రం ఈ యొక్క లక్ష నలభై ఐదు వేల మంది రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ కేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఈ నెల ఇరవై తేదీ లోపల ఎవరైతే ఈ కేవైసీ చేసుకుంటారో, అంటే పంతొమ్మిదవ తేదీ సాయంత్రం లోపల ఎవరైతే ఈ కేవైసీ చేసుకుంటారో ఇరవై తేదీన దీనికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇరవై ఒకటో తేదీ నుంచి రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అయితే మనకు స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ప్రస్తుతం ఇందులో రెడీ అనేది అంటే లిస్ట్ అనేది అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఈ కేవైసీ అనేది చేయకుండా లిస్ట్ అనేది అప్డేట్ అనేది చేస్తున్నారు. కాబట్టి ఇంత ముందుకు వరకు ఈ యొక్క నోయు ఈ స్టేటస్ మీద క్లిక్ చేసినట్లయితే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం జరిగేది. ప్రస్తుతం రైతులకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఈ కేవైసీ అనేది అయిందా లేదా తెలుసుకోవడం కోసం మనకు ఈ యొక్క లింక్ అనేది రెండు మూడు రోజులు అయితే రెడీ చేయబోతున్నారు. రైతుకు సంబంధించిన ఆధార్ నెంబర్తో చెక్ చేసుకున్నట్లయితే వారికి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా, ఒకవేళ ఎలిజిబిలిటీ అనేది ఉండి ఈ కేవైసీ అనేది కంప్లీట్ అనేది అయిందా లేదా తెలుసుకోవడంతో పాటు ఈ కేవైసీ కనుక కాకపోయినట్లయితే ఈ కేవైసీ అనేది వారికి సంబంధించి సచివాలయాలకు వెళ్ళి లేదా రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి చేసుకునే విధంగా మెసేజ్ మనకైతే రాబోతుంది. అలాగే ఎవరికైతే ఇన్ఎలిజిబిలిటీ అనేది ఉందో వారికి సంబంధించి కూడా లిస్ట్ అనేది మనకైతే రాబోతుంది. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతమంది రైతులైతే ఉన్నారో అందరికీ సంబంధించిన ఈ కేవైసీ అనేది ఆటోమేటిక్గా ప్రస్తుతం అప్డేట్ అయితే అవుతున్నాయి. ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే అందజేస్తారు కాబట్టి గతంలో ఎంఏఓ అప్రూవల్ అనేది ఉన్న అందరికీ పథకం వస్తుంది చాలా మంది అనుకుంటున్నారు. ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే annadata sukhibhava Pm Kisan పథకాన్ని అయితే వర్తింప చేయబోతున్నారు. మిగిలిన వారికి సంబంధించి పేమెంట్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. ఒక ఇంటి మొత్తాన్ని అంటే ఒక రేషన్ కార్డు మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకుంటారు కాబట్టి ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఇది annadata sukhibhava పథకానికి సంబంధించి. అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా చాలా మంది అయితే అడుగుతున్నారు, అన్న మేము ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, మీ సేవా సెంటర్ల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, వివిధ పద్ధతుల్లో మేము రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నాము, మాకు సంబంధించి ఇంకా అప్లికేషన్ అనేది వెరిఫికేషన్ అనేది కాలేదు. అలాగే మరికొంతమందికి మాకు పేమెంట్ అనేది పడలేదు, కొన్ని కొన్ని పేమెంట్లు మాత్రమే వచ్చింది, మిగతా పేమెంట్లు అనేది రాలేదని కొంతమంది అయితే అడిగారు.
అటువంటి వారందరికీ సంబంధించి మీరు ఆన్లైన్ లో గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం కోసం ఈ యొక్క వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇందులో మనకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ లాగిన్ అనే ఒక బటన్ వస్తుంది. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే ఆఫీసర్ లాగిన్ మీద కాకుండా సిటిజన్ లాగిన్ ఉంటుంది. ఈ యొక్క సిటిజన్ లాగిన్ దగ్గర తప్పనిసరిగా ఎవరైతే ఆధార్ కార్డు అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరూ ప్రజలు మాత్రమే ఇందులో కంప్లైంట్ అనేది ఇచ్చుకునే విధంగా ఎక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ క్యాప్చా ఉంటుంది, క్యాప్చాని ఎంటర్ చేయండి. గెట్ కేవైసీ ఓటీపీ ఉంది కదా, క్లిక్ చేసిన వెంటనే ఏదైతే ఈ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటుందో దానికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఈ యొక్క రైతు ఉన్నారో రైతుకి సంబంధించిన ఆధార్తో మాత్రమే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేయడానికి అయితే ట్రై చేయండి. అప్పుడు మాత్రమే దీనికి సంబంధించి మీకు కరెక్ట్ గా ఈ యొక్క డీటెయిల్స్ మీకు అయితే రావడం జరుగుతుంది. నాకు ఓటీపీ అనేది వచ్చింది. వెరిఫై కేవైసీ ఓటీపీ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన డాష్ బోర్డు ఈ విధంగా మనకైతే రావడం జరుగుతుంది. ఇప్పటివరకు మీరు ఏదైనా సరే గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే ఈ యొక్క వెబ్సైట్ ద్వారా ఇక్కడ రిజిస్ట్రేషన్ అండ్ ప్రోగ్రెస్ రిలేటెడ్ లేకపోతే ఎన్ని ఓపెన్ అనేది ఉన్నాయి ఇక్కడ మీకు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు my grievance పక్కన గ్రీవెన్సీ రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన మొబైల్ నంబర్ మార్చాలనుకుంటుంది. ఇదే మొబైల్ నంబర్ దగ్గర మీరు కనుక ఉన్నట్లయితే ఎస్ అవును మీద క్లిక్ చేయండి, లేదా నో కాదు మీద క్లిక్ చేసినట్లయితే ఇదే ఉండిపోతుంది. నేను మొబైల్ నంబర్ మార్చాలనుకున్నట్లయితే ఎస్ అవును మీద క్లిక్ చేయండి. నేను నాది మొబైల్ నంబర్ అదే ఉంది కాబట్టి అదే క్లిక్ చేశాను. ఇక్కడ మీకు సంబంధించి ఈ యొక్క పర్సనల్ డీటెయిల్స్ దగ్గర అన్ని ఫిల్ చేయండి. అన్ని ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ యొక్క కంప్లైంట్ అనేది మీరు ఏ విధంగా ఇస్తున్నారు అంటే గ్రూప్ గా ఇస్తున్నారా లేకపోతే వ్యక్తిగత అంటే ఒక్కరే ఇస్తున్నారని ఇక్కడ అవుతుంది. నేను ఒక్కనే కాబట్టి ఒక్క ఇక్కడ ఈ యొక్క బాక్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సంబంధించిన ఫిర్యాదు అనేది ఎక్కడి నుంచి ఇస్తున్నామో లొకేషన్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు సంబంధించిన డిస్టిక్ అనేది ఎంటర్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మండలం అనేది ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన వెంటనే మనకు గ్రీవెన్సీ ఇన్ఫర్మేషన్ ఫిర్యాదుల దగ్గర ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ సెర్చ్ సబ్జెక్ట్ ఉంది కదా, మీకు డైరెక్ట్ గా తెలిసినట్లయితే ఇక్కడ క్లిక్ చేయండి, లేకపోతే ఇక్కడ డిపార్ట్మెంట్ ఆటోమేటిక్ గా మనం అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను PM Kisan అనేది టైప్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, PM Kisan పథకానికి సంబంధించి మనకు రెండు మాత్రమే రావడం జరిగింది. PM Kisan eligibility ఇష్యూ అంటే మీకు అర్హత అనేది ఉండి కూడా మీకు ఎలిజిబిలిటీ అనేది లేదని ఇతర కారణాలు చూపిస్తున్నట్లయితే, అలాగే annadata sukhibhava పథకానికి సంబంధించి అమౌంట్ not credited అంటే మనకు అర్హత అనేది ఉన్నా కూడా పేమెంట్ అనేది వేసినా కూడా అమౌంట్ అనేది మన యొక్క బ్యాంకుకు రాలేదని ఈ యొక్క ఇష్యూ. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే రెండింటికి ఒకే ప్రాసెస్ అనేది ఉంటుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. మీకు ఎలిజిబిలిటీ అనేది రాకపోయినా అప్లై అనేది చేసుకునే ఉండి ఇంకా ఫైనల్ లిస్ట్ కాకపోయినా మొదట సెలెక్ట్ చేసుకోండి. పేమెంట్ కి సంబంధించి ఏదైనా సరే ఇష్యూ ఉన్నది ఉన్నట్లయితే రెండోది క్లిక్ చేయండి. ఇప్పుడు నేను కొత్తగా అప్లై అనేది ఆల్రెడీ చేశాను, దానికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది లేదని అయితే చూపిస్తుంది. ఇక్కడ నేను దీని మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, ఆటోమేటిక్ గా సబ్జెక్ట్ అనేది PM Kisan అలాగే ఇవన్నీ తీసేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం కావాలనుకున్నట్లయితే అగ్రికల్చర్ ఇవైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఇక్కడ సబ్జెక్ట్ దగ్గర ఆటోమేటిక్ గా తీసేసుకున్నాయి కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ ఇక్కడ మీరు పెట్టాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకు అగ్రికల్చర్ అనేది సెలెక్ట్ చేయండి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అగ్రికల్చర్ అనేది సెలెక్ట్ చేశాను. ఇక్కడ సబ్జెక్ట్ దగ్గర ప్రధాన మంత్రి PM Kisan కి సంబంధించి ఇక్కడ కూడా P M Kisan amount not credited ఈ విధంగా కూడా మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండింటి ద్వారా మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే పైన డైరెక్ట్ గా క్లిక్ చేసినట్లయితే మీకు అయితే వచ్చేస్తుంది. లేదా మీరు సపరేట్ గా ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి సెలెక్ట్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇది మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. డైరెక్ట్ ఇది కనుక మీరు సెలెక్ట్ అనేది చేసేసుకున్నట్లయితే ఇక్కడ ఆటోమేటిక్ గా అప్డేట్ అయితే అయిపోవడం జరుగుతుంది. ఇక్కడ అప్లికేషన్ టైప్ అనేది మనం ఆన్లైన్ యూజర్ కాబట్టి ఆన్లైన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, అగ్రికల్చర్ ఆఫీసర్ మీకు ఎక్కడైతే ఉన్నారో వారికి సంబంధించి యొక్క గ్రీవెన్స్ అనేది వారికి అయితే పంపించడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే గ్రీవెన్స్ అనేది పెట్టడానికన్నా ముందుగా రిమార్క్స్ రాయాల్సి ఉంటుంది. ఇది వీలైనంత వరకు తెలుగులో రాయండి. మీకు తెలుగులో రాయడం తెలియకపోయినట్లయితే ఇక్కడ గూగుల్ ట్రాన్స్లేటర్ అనేది వాడండి. ఇక్కడ మీకు సంబంధించి తెలుగు తెలుగులో అనేది మీరైతే రాయాల్సి ఉంటుంది. ఎక్కడ ఏం రాస్తారంటే, సార్ నేను ఇలా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ విధంగా అంటే ఎక్కడైతే అప్లై చేసుకున్నారో అప్లై అనేది చేసుకున్న తర్వాత మీ నాకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా ఎలిజిబిలిటీలో కొంతమేర ఇష్యూ అనేది వస్తుంది, లేకపోతే జిల్లా లెవెల్లో ఆగిపోయింది, లేకపోతే మండల లెవెల్లో ఆగిపోయింది అనేది ఈ విధంగా మెసేజ్ అనేది చూపిస్తున్నాయి. నాకు సంబంధించిన పూర్తి క్లారిటీ అనేది నాకైతే తెలియజేయగలరని పెట్టండి. కింద మీకు సంబంధించిన పూర్తి పేరు, అలాగే ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. అలాగే మీకు సంబంధించిన పట్టాదార్ పాస్ పుస్తకం నంబర్ ఎంటర్ చేయండి. మీకు సంబంధించిన ఈ యొక్క ఖాతా నంబర్లు ఏవైతే ఉన్నాయో అవి ఎంటర్ అనేది చేసి ఇక్కడ సబ్మిట్ గ్రీవెన్స్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద గ్రీ సబ్మిట్ గ్రీవెన్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు హోమ్ పేజ్ లో ఇక్కడ మీకు సంబంధించి ఒక అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది రిజిస్టర్డ్ అనేది అయినట్లయితే చూపిస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించి మనం డాక్యుమెంట్ కూడా అప్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, డాక్యుమెంట్ అప్లోడ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. దీనికన్నా ముందుగా ఇక్కడ గ్రీవెన్సీ నంబర్ మనకు ఒకటి వస్తుంది. ఇక్కడ నేనైతే అప్లై చేయలేదు కాబట్టి ఇక్కడ మనకు ఈ యొక్క ఫిల్టర్స్ లో గ్రీవెన్సీ ఉంది కదా మొదటిది, ఇక్కడ మనకు ఒక నంబర్ వస్తుంది. ఆ నంబర్ ని కాపీ చేసుకోండి. ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఎంటర్ గ్రీవెన్సీ నంబర్ అంటే మనకు ఆల్రెడీ మొబైల్ కూడా ఒక మెసేజ్ అనేది వస్తుంది. గ్రీవెన్సీ నంబర్ అనేది ఇక్కడ ఈ యొక్క గ్రీవెన్సీ నంబర్ అనేది ఎంటర్ చేయండి. ఒకవేళ గ్రీవెన్సీ నంబర్ తెలియకపోయినట్లయితే ఇక్కడ my grievance మీద క్లిక్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఈ యొక్క గ్రీవెన్సీ ఎంతమంది అయితే ఎంత అనేది చేసుకున్న ఇక్కడ నేనైతే చేయలేదు కాబట్టి నో డేటా అనేది చూపిస్తుంది. ఇక్కడ మనకు సంబంధించి గ్రీవెన్సీ నంబర్ ఇక్కడ చూడండి, ఈ యొక్క గ్రీవెన్సీ నంబర్ మొదటి ఆప్షన్ ఇక్కడ నంబర్ వస్తుంది. దీన్ని కాపీ అనేది చేసుకొని ఇక్కడ అప్లోడ్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేసి ఇక్కడ గ్రీవెన్సీ నంబర్ అనేది ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు ఏవైతే అడుగుతారో అవి మనం అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వీలైనంత వరకు ఆధార్ నంబరు, పట్టాదార్ పాస్ పుస్తకం, లేకపోతే ఇంకా ఏదైనా సరే డాక్యుమెంట్లు కనుక అడిగినట్లయితే మీరు పిఎం కిసాన్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి మీకు సంబంధించిన ఈ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకుంటారు కదా. ఇక్కడ క్లిక్ చేసి మీకు సంబంధించి అక్కడ ఎర్రర్ అనేది ఏదైతే చూపిస్తుందో, పేమెంట్ అనేది రాకపోవడానికి ఇతర కారణాలు ఏవైతే చూపిస్తున్నాయో అది కనుక మీరు అప్లోడ్ అనేది చేసి సబ్మిట్ అనేది చేసినట్లయితే మీకు వారం రోజుల లోపల వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అనేది చేస్తారో, లేకపోతే ఇరవై ఒక్క రోజుల సమయం సమయం అనేది తీసుకుని మీకు సంబంధించి గ్రీవెన్స్ అనేది కంప్లీట్ చేసి మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది అధికారులు మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైతే వారికి సంబంధించిన పేమెంట్ అనేది రాలేదని అలాగే అప్లై అనేది చేసుకున్నా కూడా వారికి ఇష్యూ అనేది వస్తుందో, అంటే అర్హత అనేది ఉన్నా కూడా అర్హత లేదని ఎవరికైతే చూపిస్తుందో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రైతులు అందరికీ సంబంధించి ఈ యొక్క అప్లికేషన్ అనేది వెరిఫై అనేది చేసి మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై తేదీ లోపల రైతులందరూ ఈ కేవైసీ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఈ కేవైసీకి సంబంధించి ఇప్పటికే డేటా అనేది నలభై నాలుగు లక్షల మందికి సంబంధించిన డేటా అనేది అప్డేట్ అయితే అయిపోవడం జరిగింది. కాబట్టి అందులో మీ యొక్క పేరు అనేది అంటే ఆటోమేటిక్ గా ఈ యొక్క ఈ కేవైసీ అనేది అయిన రైతుల లిస్టులో మీ యొక్క పేరు అనేది ఉందా లేదా కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ కేవైసీ కనుక కాలేదని గుర్తించినట్లయితే మాత్రం మీరు రైతు సేవా కేంద్రాల ద్వారా మీ యొక్క ఆధార్ నంబర్తో బయోమెట్రిక్ అనేది వేసి ఈ కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు మరొక రెండు మూడు రోజుల్లో మీకు సంబంధించి ఈ కేవైసీ అనేది అయిందా లేదా, ఈ యొక్క పథకానికి అర్హత అనేది ఉందా లేదా తెలుసుకోవడం కోసం ఈ కొత్త లింక్ అనేది మనకు అందుబాటులోకి అయితే రాబోతుంది. అప్పటి వరకు మాత్రం మీరు రైతు సేవా కేంద్రాల్లో మాత్రమే ఈ యొక్క డేటా మీరు అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.